హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఏరువాక పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమిగా జరుపుకుంటారు. ఈ పౌర్ణమి గురించి విశిష్టతలు ఏంటో తెలుసుకునే ముందు మా వీడియోకి ఒక లైక్ చేయండి. ఏరువాక పౌర్ణమిని గమనించినట్లయితే జూన్ ఇరవై ఒకటవ తేదీన వస్తుంది, ఇరవై రెండున ముగుస్తుంది. ప్రతి సంవత్సరం వర్ష ఋతువులో జ్యేష్ఠ మాసం శుద్ధ పౌర్ణమిని మన తెలుగువారు ఏరువాక పౌర్ణమిగా జరుపుకుంటారు. వ్యవసాయం మన సంస్కృతికి సాంప్రదాయాలకు మూలస్తంభం లాంటిది. తొలకరి జల్లులు మొదలు కావడంతోనే రైతులు ఆనందోత్సాహంతో దుక్కి దున్నటంతో పొలం పనులు మొదలు పెడతారు. కానీ ఈ సంవత్సరం ఇంకా వర్షాలు మొదలు కాలేదు. ఎందుకంటే దానికి కారణం చెట్లు ఈ భూమి మీద క్రమంగా అంతరించిపోవడమే. రైతులు దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు. మనం ప్రతిరోజు కడుపు నిండా అన్నం తింటున్నాము అంటే దాని వెనకాల రైతు కష్టం ఎంతో ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ఏరువాక పౌర్ణమి రైతుల పండుగ. ఏరు అంటే దున్నటానికి సిద్ధం చేసిన నాగలి అని, ఏరువాక అంటే దున్నటానికి ప్రారంభం అని అర్థం. వ్యవసాయం పనులను మొదలుపెట్టడం అని దీని అర్థం. పూర్వం నుండి రైతులు ఏరువాక పౌర్ణమి ఒక పండగలా మన తెలుగు సాంప్రదాయాల ఆచారంగా జరుపుకుంటూ వస్తున్నారు. ఈరోజు ఎద్దులను, నాగలిని రైతులు పూజిస్తారు. ఈరోజు ఎద్దులను కడిగి చక్కగా అలంకరిస్తారు. ఎద్దుల కొమ్ములకు మంచి రంగులను అద్ది గజ్జలతో, గంటలతో, కట్టెకాడిని ధూపదీప నైవేద్యాలతో పూజిస్తారు. ఈ రోజున వీటిని పూజించి పొంగలి పెడతారు. కాడెద్దులకు ప్రత్యేకమైన పూజలు నిర్వహించి వాటికి భక్ష్యాలను తినిపిస్తారు. బట్టలు తొడిగి రకరకాల రంగులతో అలంకరించి డప్పులతో మేళ తాళాలతో ఊరేగింపు చేస్తారు. అలాగే ఎద్దులకు అంటురోగాలు రాకుండా ఆయుర్వేద మందులను, నూనెలను తాగిస్తారు. ఆ తర్వాత రైతులందరూ ఎద్దులని పొలాలకు తీసుకుపోయి దుక్కి దున్నుతారు. బలరాముడి లాంటి వాళ్ళు కూడా ఏరువాక పౌర్ణమి ఆచరించినట్లుగా పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఈ రోజున వర్షానికి అతిదేవుడు అయిన ఇంద్రుణ్ణి పూజిస్తారు. ఈ సంవత్సరం అంతా కూడా వర్షాలు బాగా కురవాలి, అలాగే పంటలు బాగా పండాలి అని ఆ ఇంద్రదేవుణ్ణి పూజిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమికి ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నది. రైతులు వ్యవసాయ పనులను ప్రారంభిస్తూ భూమాతకి పూజలు చేస్తారు. ఈ ఏరువాక పౌర్ణమిని జ్యేష్ఠ పౌర్ణమిగా లేదా ఏరువాక పౌర్ణమి అని అంటారు. పంచభూతాత్మకమైనటువంటి ప్రకృతిని దైవంగా ఆరాధించటము మన భారతీయులకు అనాది కాలం నుండి వస్తున్న ఆచారం.
భూదేవిని గోమాతగా కొలుస్తుంటాం. వ్యవసాయం మన మనుగడకు జీవనాధారం. వ్యవసాయం ఒక యజ్ఞం. వ్యవసాయం పనులు ప్రారంభించే ముందు భూమి పూజ చేయడం అనాదిగా వస్తున్న ఆచారం. పొలాల్లో దుక్కి దున్నటాన్ని ఏరువాక అంటారు. ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూసి పాలని ఆ చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. జూన్ నెలలో వచ్చే అత్యంత విశేషమైన పౌర్ణమి రోజున మర్రి చెట్టుకి కూడా పూజలను చేస్తారు. ఈ మర్రి చెట్టుకు ఐదు సార్లు దారాన్ని చుట్టి ప్రదక్షిణలు చేస్తారు. అంతేకాకుండా మర్రి చెట్టు మొదట్లో పాలని కూడా పోస్తారు. దీనిని వట సావిత్రి వ్రతం అంటారు. మర్రి చెట్టుకు నమస్కారం చేసి చెట్టు మొదట్లో పాలని పోసి చెట్టుకి పసుపు కుంకుమలు రాసి పసుపు రంగు ఎరుపు రంగు దారాలను ఐదు సార్లు చుట్టి ఐదు ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణాలు చేసేటప్పుడు ఓం వట సావిత్రియాయ నమః అని జపించుకోవాలి. ఆ తర్వాత మర్రి చెట్టుకి హారతి ఇచ్చి ఆ చెట్టు కింద ఐదుగురు ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి. అంటే పసుపు, కుంకుమ, గాజులు, జాకెట్ కన్ములు, అందులో రెండు అరటి పండ్లను పెట్టి వాయనంగా ఇవ్వాలి. ఇలా చేస్తే విశేషమైన అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుమంగళి తత్వం పొందుతారు. ఎవరైతే ఈ జూన్ నెలలో వచ్చే ఏరువాక పౌర్ణమి రోజున మర్రి చెట్టుకు పూజలు చేస్తారో వారికి మాంగళ్య భాగ్యంతో పాటు వారి వంశవృద్ధి మర్రి చెట్టు ఊడల వలె శాఖలుగా విస్తరిస్తుందని మన పెద్దలు చెబుతున్నారు. ఈ ఏరువాక పౌర్ణమి రోజున మర్రి చెట్టుకు పూజించడం వల్ల సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. ఈ మర్రి చెట్టు పైన త్రిమూర్తులు నివసిస్తారని, అందుకే ఈ మర్రి చెట్టును త్రిమూర్తుల వృక్షం అని కూడా అంటారు. మర్రి చెట్టును పూజించినట్లయితే త్రిమూర్తులను పూజించినంతటి ఫలితం దక్కుతుంది. ఈ వట సావిత్రి వ్రతాన్ని చేసి సతీ సావిత్రి కూడా తన భర్త ప్రాణాలని కాపాడుకుందట. కాబట్టి మాంగళ్య భాగ్యం కోసం ఈ ఏరువాక పౌర్ణమి రోజున తప్పకుండా ఈ మర్రి చెట్టు కింద వట సావిత్రి వ్రతాన్ని చేయాలి. ఈ పౌర్ణమి రోజున ఆడవాళ్ళు వట సావిత్రి వ్రతాన్ని చేసినట్లయితే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అలాగే దీర్ఘ సుమంగళి తత్వం కలుగుతుంది. అందుకనే ఈ రోజున ఆడవారు మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పూజించడం ఎంతో మంచిది. అయితే ఈ పౌర్ణమి రోజున మర్రి చెట్టు దగ్గరికి వెళ్ళలేని వారు ఈ రోజున వ్రత ఫలితం పొందాలంటే మీరు ఇంట్లోనే ఒక తమలపాకును తీసుకుని అందులో ఒక పసుపు ముద్దను చేసుకోండి. ఆ పసుపు ముద్దకి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులతో చక్కగా అలంకరించండి. ఆ పసుపు ముద్దను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించాలి. అంటే మర్రి చెట్టు స్వరూపంగా భావించి నమస్కారం చేసుకోవాలి. ఆ మర్రి చెట్టును విష్ణుమూర్తిగా భావించి దండం పెట్టుకోవాలి. ఆ పసుపు ముద్దని వట సావిత్రి వ్రతంగా భావించుకొని ఆ పసుపు ముద్దకి ఓం వట సావిత్రాయ నమః అని ఇరవై ఒక్కసార్లు పఠిస్తూ పసుపు ముద్దకి అక్షింతలతో పూజలు చేయాలి.
తర్వాత ఈ పసుపు ముద్దకి హారతి ఇవ్వండి. మీకు వీలైతే మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ వట సావిత్రి వ్రతాన్ని చేయండి. లేదంటే ఇంటి దగ్గరే ఇలా పసుపు ముద్దకి వట సావిత్రి వ్రతాన్ని చేసుకోండి. వంద శాతం ఫలితం దక్కుతుంది. అమావాస్య పౌర్ణమి రోజులలో ఎలాంటి మంచి పనులను ప్రారంభించినా కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. ఈరోజు జపించే ఏ మంత్రానికైనా అధిక రేట్ల ఫలితం ఉంటుంది. ఈ రోజున లక్ష్మీదేవిని ఆరాధించడం వలన అఖండ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ రోజున లక్ష్మీదేవికి కూడా పూజలు చేయండి. ఈ రోజున లక్ష్మీదేవికి పెరుగుని ప్రసాదంగా పెడితే మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.